హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం బ్రహ్మముడి వర్సెస్ గుండెనిండా గుడిగంటలు. ఈ రెండు సీరియల్లో ఉండే కామన్ పాయింట్స్, అలాగే డిఫరెంట్ పాయింట్స్, అలాగే ఏ సీరియల్ గొప్ప అనే దాని గురించి ఈ డిస్కషన్ అయితే చేద్దాం. నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనకి త్వరలోనే మా అవార్డ్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రాబోతున్నాయి. దాంట్లో బెస్ట్ సీరియల్ అయితే బ్రహ్మముడి ఉండే ఛాన్స్ ఉంది, అలాగే గుండెనిండా గుడిగంటలు ఉండే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే దీంట్లో ఫాలోవర్స్ చాలా చాలా ఎక్కువ మంది ఈ రెండు సీరియల్స్కి. అంటే ఇంటర్నెట్లో ఫాలోవర్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి ఇంటర్నెట్లో ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉంటే ఆటోమేటిక్గా వెబ్సైట్లోకి పోయి ఓట్ చేసే వాళ్ళు ఉంటారు, అలాగే ఫోన్ చేసి మరి మిస్డ్ కాల్ ఇచ్చే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఈ రెండు సీరియల్ కంపారిజన్ అంటే ఏ సీరియల్ గొప్పగా ఉంటుంది అనేది చేస్తాను. ఇంకొక క్వశ్చన్ మీకు, ఇంకొకటి కంపారిజన్ వేరే నెక్స్ట్ సెకండ్ ఏం కంపారిజన్ సీరియల్స్ కావాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. కింద కంపారిజన్ చేశారంటే, కామెంట్ చేశారంటే ఎక్కువ ఏ కామెంట్స్ అయితే వస్తాయో ఆ సీరియల్ కం కంపారిజన్ చేసి దాంట్లో ఉండే plus points, minus points, hero hero మధ్య, హీరో హీరోయిన్ మధ్య రిలేషను, ఫ్యామిలీ మధ్య రిలేషను, అసలు బెస్ట్ సీరియల్ అనే దానికి ఏ ఎలాంటి సోర్సెస్ ఉండాలి, వాటి గురించి అంత మాట్లాడదాం. అంత లోపల వీడియో అయితే పూర్తిగా చూడండి, అలాగే లైక్ చేసి వీడియో చూడండి. ఇక్కడ మనము బ్రహ్మముడి నేను ఎందుకు తీసుకున్నా అంటే, బ్రహ్మముడి మనకి ఇల్లు ఇల్లాలు పిల్లల సీరియల్ రానప్పుడు అయితే నెంబర్ వన్ పొజిషన్ అయితే ఉంది. ఆ పొజిషన్లో అంతే డీట్గా సమాధానం చెప్పేది మాత్రం గుండెనిండా గుడిగంటలు అనేసి నేనైతే గట్టిగా నమ్ముతాను. ఎందుకంటే పూర్వం టీఆర్పీ రేటింగ్స్ కానీ మనం చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ ఆల్ అర్బన్ ప్లస్ రూరల్లో తక్కువ వచ్చినా కానీ, బ్రహ్మముడికి ఎక్కువ వచ్చినా కానీ గుండెనిండా గుడిగంటలు తక్కువ వచ్చేటివి. కానీ అర్బన్లో అంటే సిటీ ఏరియాస్లో మాత్రం ఖచ్చితంగా రెండు నువ్వే నేనా అని పోటీ పడేటివి. బ్రహ్మముడి చేంజ్ అయిన వన్ వీక్కే, ఈ వారం బ్రహ్మముడి చేంజ్ అయితే వన్ వన్ పిఎంకి అయితే ఆ వీక్ నుంచి కంటిన్యూస్గా ఫోర్ వీక్స్ అయితే గుండెనిండా గుడిగంటలు అయితే నెంబర్ వన్ ప్లేస్కి అయితే వచ్చింది. అలాగే ఈ దీంట్లో కంపారిజన్స్ కూడా మనం మాట్లాడుకోవాలి, కంపారిజన్స్ కామన్ పాయింట్స్ కూడా మాట్లాడుకోవాలి. ఫస్ట్ కామన్ పాయింట్స్ కానీ మాట్లాడుకున్నట్టయితే అక్కడ ఉమ్మడి కుటుంబం, ఇక్కడ ఉమ్మడి కుటుంబం అయితే ఉంది. అక్కడ ముగ్గురు పిల్లలు, ఇక్కడ ముగ్గురు పిల్లలు అయితే ఉన్నారు. అలాగే అక్కడ ఒక అమ్మాయి ఉంది, ఒక చెల్లెలు ఉంది, ఇక్కడ ఒక అక్క అయితే ఉంది. అంటే దుగ్గిరాల ఫ్యామిలీలో రాజ్కి అక్క ఉంది, అక్కడ బాలుకి అయితే చెల్లెలు ఉంది. అక్కడ చెల్లెలు ఉంటే ఇక్కడ అక్క అయితే అన్ఎక్స్పెక్టెడ్గా వేరే వాళ్ళని పెళ్లి చేసుకొని పోసి ఫ్యామిలీకి అయితే దూరం అయింది. ఇక్కడ చెల్లిని అమ్మ వాళ్ళ అమ్మ బాలు వాళ్ళ అమ్మ చేసిన పనికి ఒక మూర్ఖుడి చేతిలో అయితే పెట్టారు. ఆ మూర్ఖుడి వల్ల నైంటీ నైన్ పర్సెంట్ అయితే చెల్లి అయితే దూరం అయిపోయిందనే చెప్పుకోవచ్చు. కామన్ పాయింట్స్ అయితే ఇవి. ఇంకొక common point, main common point ఒకటి అయితే ఉంది. ఇక్కడ ఫస్ట్ స్వప్నాన్ని పెళ్లి చేసుకోవాలని మన రాజు అయితే అనుకుంటాడు. ఇక్కడ రాజు స్వప్నాన్ని చేసుకోవాలనుకుంటే స్వప్న ఎవరితోనే వెళ్ళిపోతే మన కావ్యాన్ని అయితే చేసుకుంటారు. అదేవిధంగా మనోజ్ వచ్చి మీనాన్ని చేసుకోవాల్సి వస్తుంది. అంటే వాళ్ళ నాన్న బస్సు యాక్సిడెంట్లో మీనా వాళ్ళ నాన్న చనిపోతారు కాబట్టి వాళ్ళ అమ్మకి ఇచ్చిన మాట కోసం పెద్దోడికి ఫస్ట్ పెళ్లి చేయాలి కాబట్టి అక్కడ మీనా మీనాని వచ్చి మనోజ్కి ఇచ్చి పెళ్లి చేయాలైతే అనుకుంటారు. కానీ మనోజ్కి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంది మనోజ్ అయితే ఆ డబ్బులు ఎత్తుకొని పారిపోతాడు. అంటే డబ్బులు ఎత్తుకొని ప్రేమించిన అమ్మాయి మోసం చేస్తే అక్కడికైతే వెళ్ళిపోతాడు. అక్కడికి వెళ్ళిపోయినప్పుడు ఇక్కడ బాలు అయితే పెళ్లి చేసుకుంటాడు. సేమ్ కామన్ పాయింట్ చూసుకోండి మీరు, ఇక్కడ అబ్బాయిలు వేసిపోయినాడు, ఇక్కడ అమ్మాయిలు వేసిపోయింది, అంతే డిఫరెన్స్, మిగిలినంత సేమ్ పాయింట్. ఇంకో ఫ్యామిలీ విషయానికి వచ్చినామంటే ఫ్యామిలీ విషయంలో రెండు విషయాలు మాట్లాడుకుంటే ఇక్కడ బ్రహ్మముడిలో వచ్చి మొత్తం మూడు జనరేషన్స్ అయితే ఉన్నాయి. బామ్మగారు ఉన్నారు, బామ్మగారు తర్వాత రాజు వాళ్ళ నాయన, కళ్యాణ్ వాళ్ళ నాయన, అలాగే రాహుల్ వాళ్ళ అమ్మ అంటే రుద్రాణి గారు, వీళ్ళు మూడు జనరేషన్స్ అయితే ఉన్నారు. మళ్ళీ తర్వాత మన రాజు, కళ్యాణ్, రాహుల్ వీళ్ళు ముగ్గురు అయితే ఉన్నారు. ఇక్కడ బ్రహ్మ మనం గుండెనిండా గుడిగంటలు కానీ తీసుకున్నట్టయితే గుండెనిండా గుడిగంటలు ఒకే ఒక కామన్ పాయింట్ అయితే ఉంది. సెకండ్ రెండు జనరేషన్లు మాత్రమే ఉన్నాయి. రెండు జనరేషన్లో మీకు చెప్పాలంటే ఫస్ట్ వచ్చి మనకి బ సత్యం గారు అలాగే ప్రభావతి గారు ఒక జనరేషన్. సత్యం గారు వాళ్ళ అమ్మగారు అయితే ఉన్నారు, వాళ్ళ నాన్నగారు అయితే లేరు. ఇక్కడ మనం చూసుకున్నట్టు వాళ్ళు కూడా మ్యాక్స్ టు మ్యాక్స్ మూడు జనరేషన్స్ అయితే ఉన్నారు. ఎందుకంటే అక్కడ బామ్మగారు ఏ మాట చెప్తే ఆ మాటకి ప్రభావతి గారు కూడా కట్టుబడి అయితే ఉన్నారు కాబట్టి అది కూడా మనం కన్సిడర్ చేయొచ్చు. అది ఖచ్చితంగా అది కూడా మూడు జనరేషన్లు అయితే ఉంది. సరే అని అది అయిపోయిన తర్వాత ఇక్కడ పిల్లల గురించి వద్దాం. ఇక్కడ ప్రభావతి గారు రూలింగ్ అయితే మామూలుగా ఉండదు. కోడల పైన పెత్తనం చేయాలి పెత్తనం చేయాలి అనేసి అనుకుంటారు. అలాగే కోడల్ని చూసే విధానం కూడా అట్టే ఉంటుంది. అంటే రిచ్ కోడళ్ళు, పూర్ కోడళ్ళు అనేసి. మన అపర్ణ గారు కూడా మ్యాక్స్ టు మ్యాక్స్ అదే విధంగా ఉన్నారు. కానీ ఇక్కడ కావ్య అయితే ప్రేమతో అయితే మార్చుకోగలిగింది. ఎనిమిది ఐదు వందల ఎపిసోడ్లకు మారిపోయింది. అపర్ణ గారు అయితే ఐదు వందల ఎపిసోడ్లకు మారిపోయారు. ఇప్పుడు ఇక్కడ గుండెనిండా గుడిగంటలు కూడా ఐదు వందల ప్లస్ ఎపిసోడ్స్ అయితే అయింది. కానీ ప్రభావతి గారు అయితే ఇంకా మారలేదు, మారే ఛాన్స్ అయితే దగ్గరలోనే ఉంది. అలాగే స్వప్న కూడా ఫస్ట్ రోహిణి లాగానే ఉండింది, కొంచెము అగైనెస్ట్గా అయితే ఉండింది కావ్యకి. ఇక్కడ రోహిణి అయితే ఇప్పుడు అగైనెస్ట్గానే ఉంది. కానీ రోహిణి బండారం రేపటితో అయితే బయటపడిపోతుంది అనేసి మనకైతే తెలుస్తుంది కదా. అంటే రేపటితో రోహిణికి ఆల్రెడీ పెళ్ళయింది, ఒక పిల్లాడు అనేసి మన బాలు అయితే వినేశాడు. అది ninety nine point nine percent నిజమని అనుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ వినేసినా కానీ బాలు ఒక అమ్మాయిని అన్యాయం చేయకూడదు, ఒక అమ్మాయి జీవితం అన్యాయం చేయకూడదు అనేసి అక్కడైతే బాలుకైతే అణిగి మణిగి ఉండే ఛాన్స్ అయితే వెరీ వెరీ హైగా ఉంది. అంటే రోహిణి మంచిలాగా మారిపోతుంది, ఇంక వేరే ఆప్షన్ లేదు. ప్రభావతి గారు వెనకాల నుంచి మనం పంపి ఎద్దును పంపించే గుచ్చుతూ ఉంటాం కదా, ఆ విధంగా అయితే ప్రభావతి గారు ఎంత గుచ్చినా కానీ పంపులో గాలి పోతూ ఉంటుంది. ఆ విధంగా అయితే రోహిణి పరిస్థితి అయితే అయిపోతుంది. ఎందుకంటే రోహిణికి ఇంక వేరే ఆప్షన్ లేదు కాబట్టి ఇంకా బాలుకి అయితే అణిగి మణిగి ఉంటుంది. ఒకవేళ బాలు దగ్గర కానీ తోక జాడిచ్చిందంటే నిజం బయటకు వచ్చేస్తుంది అనేసి బాలు దగ్గర అయితే జాగ్రత్తగా ఉంటుంది. పార్లర్ విషయంలో కూడా, బ్యూటీ పార్లర్ అమ్మేసిన విషయంలో కూడా అదే విధంగా అయితే జరిగింది. సరే అనేసి ఇంకా మనం వీళ్ళ గురించి మూడో వాళ్ళ గురించి మాట్లాడుకున్నట్టయితే అక్కడ రాహుల్ ఎలాంటి స్కెచ్లు అయితే వేస్తాడు అంటే రాహుల్ అతి తెలివి ప్రదర్శిస్తాడు. ఇక్కడ మన మనోజ్ కూడా అంటే సుఖంగా డబ్బులు వచ్చేయాలనేసి అక్కడ రాహుల్ ఏ విధంగా అయితే ఆలోచిస్తాడు, అదే విధంగా ఇక్కడ కూడా మన రాహుల్ కూడా నాకు కూడా సుఖంగా డబ్బులు వచ్చేయాలి అంటే నాకు మా అమ్మ సపోర్ట్ ఉంది, వాళ్ళ అమ్మ సపోర్ట్ ఎలాగైతే ఉందో, రుద్రాణి గారి సపోర్ట్ ఎలాగైతే ఉందో, ఇంకా ప్రభావతి గారి సపోర్ట్ కూడా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే మన మనోజ్కే ఉంటుంది. సరే సరే అది అయిపోయిన తర్వాత ఇంక కళ్యాణ్ విషయానికి వచ్చినట్టయితే కళ్యాణ్కి వేరే అమ్మాయి అయితే ఉంది, అక్కడ ఒకే అమ్మాయి అయితే ఉంది. అక్కడ శృతి కళ్యాణ్ మధ్య చిన్న చిన్న కాన్వర్జేషన్స్ అయితే ఉంటాయి. అదేవిధంగా కళ్యాణ్ అప్పు మధ్య చిన్న చిన్న కాన్వర్జేషన్స్, దానివల్ల వాళ్ళ క్యారెక్టర్ ఉన్నా లేకపోయినా జస్ట్ సీరియల్ ఏదైనా పెద్ద ట్విస్టు అలాంటివి ఏదైనా జరుగుతా అంటే మధ్యలో పానకంలో పుడక కావాలంటారు కదా, అట్ట పానకంలో పుడకలాగా కళ్యాణ్ అప్పు క్యారెక్టర్, అలాగే శృతి మళ్ళీ శృతి అలాగే సారీ మర్చిపోయినా రవి క్యారెక్టర్లు అయితే వీళ్ళిద్దరు క్యారెక్టర్లు అయితే ఆ విధంగా అయితే పానకంలో పుడకలని నేనైతే అంటాను ఖచ్చితంగా. కానీ ఇవి రెండు క్యారెక్టర్స్ కొంచెం పాజిటివ్గానే ఉంటాయి. ఎప్పుడు హీరోకి కానీ హీరోయిన్కి కానీ ఈ రెండు క్యారెక్టర్లు కొంచెం పాజిటివ్గానే ఉంటాయి. రెండు క్యారెక్టర్లు సేమ్ టు సేమ్ పాజిటివ్గానే ఉంటాయి. ఇక్కడ శృతి మీనా రవిని తీసుకున్న మీనా బాలుకి అయితే కొంచెం పాజిటివ్గానే ఉంటారు. అలాగే ఇక్కడ మనం కళ్యాణ్ అప్పుని తీసుకున్న ఇక్కడ కావ్యకి రాజుకి అయితే పాజిటివ్గానే ఉంటారు. చూడండి ఎన్ని కామన్ పాయింట్స్ మీకు తెలియకుండానే నేను చెప్తానన్ను మీరే అర్థం చేసుకోండి. ఇలాంటి జెన్యున్ కంటెంట్ మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. సరే అనేసి అక్కడ మళ్ళీ డబ్బుల గురించి చూసుకున్నట్టయితే రాజు ఫుల్ రిచ్, ఇక్కడ బాలు వచ్చి మిడిల్ క్లాస్, అంటే lower middle class upper middle class కాదు, ఒక రిచ్. ఇక్కడ మన రోహిణి ఎలాగైతే ఉందో నాకు డబ్బు ఉంది, నేను పెద్ద కుటుంబం నుంచి వచ్చాను, అదేవిధంగా మన మనోజ్ని ఎలాగైతే మోసం చేసిందో స్వప్న కూడా నేను పెద్ద కుటుంబం నుంచి వచ్చాను, నాకు ఫుల్ డబ్బు ఉంది, ఫుల్ ఆస్తి ఉంది అనేసి మన రాహుల్ని అయితే అదేవిధంగా అయితే మోసం చేసింది. ఇక్కడ మాత్రం పర్ఫెక్ట్. ఇంకా శృతి ఫుల్ రిచ్, ఇక్కడ మాత్రం అనామిక కూడా ఒకప్పట్లో ఫుల్ రిచ్చే, కానీ అనామికని బయట దోసేసినారు కాబట్టి, అనామిక చేసి చేష్టలకి బయట దోసేసినారు కాబట్టి ఇంకా అప్పునైతే ప్రేమించిన అమ్మాయి కాబట్టి పెళ్లి చేసుకున్నాడు. ఇంకా శృతి అప్పు ఒకటి, అనామిక ఒకటే అనుకోండి, ఇది కూడా కంపారిజన్ అయితే ఒకటే ఉంది. ఇంకా బెస్ట్ కపుల్స్కి వచ్చామంటే బెస్ట్ కపుల్స్లో నాకు తెలిసినంత వరకు రాజ్ కావ్య దూరంగా ఉన్నా కానీ వాళ్ళ బాండింగ్ చాలా టామ్ అండ్ జెర్రీ లాగా అయితే ఉండేది. వాళ్ళు బాగా సూపర్ అయితే అసలు వాళ్ళకు కూడా మంచి ఫ్యాన్ బేస్ ఏర్పడడానికి కారణం రాజ్ కావ్య ఫస్ట్ అనుకోకుండా పెళ్లి చేసుకున్నారు. అనుకోకుండా పెళ్లి చేసుకున్నా కానీ వాళ్ళ భర్తను మార్చుకోవాలనేసి చాలా ప్రయత్నాలు అయితే చేసింది. మామూలు ప్రయత్నాలు కాదు, ఎన్నో కష్టాలు ఎన్నో కష్టాలు అయితే పడింది కావ్య. అన్ని కష్టాలకి పడి దగ్గరికి వచ్చే కొద్దికి మన రాజు గతం మర్చిపోయాడు. గతం మర్చిపోయిన తర్వాత గతం తిరిగి వచ్చిందనే లోపల ప్రెగ్నెంట్ అయింది. ప్రెగ్నెంట్ అయ్యే కొద్దికి మళ్ళీ ఈ ప్రాబ్లం ఏమైందంటే ఇక్కడ ప్రెగ్నెన్సీలో కావ్య ప్రాబ్లం ఉంటే రాజ్ ఏం చేయాలో ఏం చేస్తాడో తెలియకుండా ఇప్పుడు ఆ ప్రెగ్నెన్సీని పోగొట్టాలని మాత్రలు అయితే కలిపాడు. ఆ మాత్రలు కలిపిన దానికి ఏం ప్రాబ్లం లేదు. అక్కడ మీకు ఆల్రెడీ చూస్తే మీకు ఒక ఐడియా అయితే వస్తుంది. ఇక్కడ గుండె గుడి గంటలకు సేమ్ టైం, ఎందుకంటే బాలు ఒక డ్రింకింగ్ చేస్తూ ఉంటాడు. డ్రింకింగ్ చేయడం వల్ల బాలు ఒక అంటే చెడ్డోళ్ళలాగా బిహేవ్ అయిపోయినాడు. అంతే ఇంట్లో అందరికీ చెడ్డోడు చెడ్డోడు అని మూర్ఖులాగా ముద్ర అయితే పడిపోయింది. ఆ ముద్ర పడిన దానికి మన మీనా అయితే ప్రతిరోజు ఒక రాయిని చెక్కినట్టు శిల్పం తయారు చేసినట్టు మన బాలుని అయితే మార్చి మొత్తానికైతే సూపర్గా అయితే అయింది. నాకైతే బాగా నచ్చింది. ఇక్కడ బెస్ట్ కపుల్స్ ఎవరు అని అడిగితే నేను చెప్పే మాట కాదు ఇది, అంటే ఓట్ చేశారు మీ నాకు చాలా మంది ఉండేది ఫ్యాన్స్ ఉండేది, బ్రహ్మముడికి ఉంటారు, గుండె గుడిగంటలు చాలా తక్కువ ఉంటారు. దీంట్లో నేను ఇది వీళ్ళే కపుల్స్ అవుతారు, బెస్ట్ కపుల్స్ అవుతారని చెప్పను, కానీ ఒక అంచనాకైతే చెప్తాను. చూడండి, ఫోర్ నైంటీ నైన్ వర్డ్స్ అయితే వచ్చాయి మీకు. ఫోర్ నైంటీ నైన్ వర్డ్స్ వచ్చి మన కమెంట్ ట్యాబ్లో ఉంది. ఇక్కడ వచ్చి బాలు మీనాకైతే సిక్స్టీ సెవెన్ పర్సెంట్ అయితే వచ్చింది. అలాగే రాజ్ కావ్యకి వచ్చి థర్టీ త్రీ పర్సెంట్ అయితే వచ్చింది. అంటే దాదాపు ఫస్ట్ క్లాస్లో అయితే బాలుమీనా ఉంటారు, సెకండ్ క్లాస్ కన్నా ఫెయిల్ ఫెయిల్లో ఉంటారు రాజ్ కావ్య అని చెప్పచ్చు. ఇది మీ క్వశ్చన్ మాత్రమే, నేను చెప్పింది కాదు. ఇది ఇంకా బెస్ట్ సీరియల్ కానీ వచ్చినట్టయితే బెస్ట్ సీరియల్కి ఫ్యాన్స్ ఎవరికైతే ఓటేస్తారో వాళ్ళకే బెస్ట్ సీరియల్ వస్తుంది కాబట్టి నాకు తెలిసినంత వరకు దాని కింద కామెంట్స్ కూడా బాలు మీనాకైతే ఎక్కువ వచ్చారు కాబట్టి బాలు మీనాకి బెస్ట్ సీరియల్ అవార్డు వచ్చే ఛాన్స్ అయితే వెరీ హైగా ఉందనేసి నేనైతే నమ్ముతా ఉన్నాను. ఇంకా బ్రహ్మముడి ఎందుకంటే ఆఫ్టర్నూన్ స్లాట్లో ఉంది కాబట్టి ఆఫ్టర్నూన్ స్లాట్లో వచ్చే సీరియల్స్కి అంత ప్రయారిటీ ఇవ్వరు వాళ్ళు అవార్డ్స్ ఇచ్చేటప్పుడు. ఎప్పుడు prime time serials number one సీరియల్స్కే awards అయితే ఇస్తారు. ఇంకా టీఆర్పీ రేటింగ్స్ అని మాట్లాడుకున్నట్టయితే ఆఫ్టర్నూన్లో కూడా సెవెన్ ప్లస్ టీఆర్పీ వస్తుంది, రికార్డ్ అయితే క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే ఫ్యాన్స్ ఆ విధంగా అయితే బాగుండారు. ఇక్కడ మనం చూసుకున్న నైన్ థర్టీ స్లాట్లు టెన్ ప్లస్ టీఆర్పీ అయితే వస్తుంది నైన్ పిఎం స్లాట్లు. ఈ విధంగా అయితే ఉంది. మీకు ఏ సీరియల్ ఇష్టం? గుండె గుడిగంటలు ఇష్టమా, బ్రహ్మముడి ఇష్టమా అనేది కింద కామెంట్ చేయండి. అలాగే మీకు కామన్ పాయింట్ ఏది నచ్చింది ఈ సీరియల్లో అనేది కింద కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోతండి, Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోతండి. ఇంకొక లాస్ట్ ఒక మాట, మీకు నెక్స్ట్ సీరియల్ ఏం కంపారిజన్ కావాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఆ కంపారిజన్ వీడియో కూడా మనం అయితే చేద్దాం. ఖచ్చితంగా లైక్ చేయండి, వాచ్ చేయండి. Thank you so much. Love you all. Bye bye.